ఓం నమో నారాయణాయ. వైకుంఠ ఏకాదశి కోసం కొన్ని విషయాలు మీకు చెప్తానమాట. నాకు తెలిసిన వరకు మీకు ఎవరికైనా యూజ్ అవుతాయేమో. పొద్దున్న లెగిసి మన ఇంటి చుట్టూ ఎలా ఉంటుంది చూపిస్తూ మాట్లాడుతాను అలాగా. అయితే ఈ ఏకాదశి, వైకుంఠ ఏకాదశి ఒక్కటే చేస్తే 3 కోట్ల ఏకాదశులు చేసిన ఫలితం మనకు వస్తుందట. అంత విశేషమైన ఏకాదశి అండి. ధనుర్మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదంటే ముక్కోటి ఏకాదశి అని చెప్తారనమాట. అయితే ముక్కోటి ఏకాదశి ఎందుకంటారంటే ముక్కోటి దేవతలు ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారు విష్ణువు కాబట్టి ముక్కోటి ఏకాదశి. అది కూడా వైకుంఠ ఏకాదశి ఎందుకంటారు? వైకుంఠంలో ముక్కోటి దేవతలు ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారు కాబట్టి వైకుంఠ ఏకాదశి అట. విష్ణువు ఉత్తర ద్వారం వైపు వెళ్తే ఈ ముక్కోటి దేవతలు ఉత్తర ద్వారం వైపు వెళ్ళి స్వామివారికి దర్శనం చేసుకుంటారట. అంత విశేషమైన రోజండి. ఈ ఒక్క ఏకాదశి ఫలితం అంత బాగుంటుంది అనమాట. ఎప్పుడైనా ఏకాదశి 3 రోజులు మనం చేయాలంటే వ్రతంగా చేసుకుంటే బాగుంటుంది. దశమి రోజు ఒంటిపూట, ఏకాదశి రోజు పూర్తిగా, ద్వాదశి రోజు ఒంటిపూట చేస్తారనమాట. ఎలాగ ఒంటిపూట? ముందు రోజు దశమి రోజు ఒక పూట అన్నం తిని మిగతా 2 పూటలు టిఫిన్లు చేయొచ్చు చక్కగా. మన బాడీ, మన శరీరం నిలబడాలి కదా. అది మనం ఏ రోజైతే ఏకాదశి చేస్తామో అప్పుడు పండు ఫలము తినండి, ఏం పర్వాలేదు. ఎందుకంటే పూర్తిగా ఉపవాసం ఉంటే అద్భుతమే. నీళ్ళు కూడా తాగకుండా ఉన్న వాళ్ళు ఉంటారు. కానీ శరీరం సహకరించాలన్నమాట. శరీరానికి కష్టపడి మనం అలా కష్టపెట్టి మనం అలా చేయకూడదని చెప్తారు గురువులు. కాబట్టి అలా కుదిరితే అలా చేయండి. పండు ఫలం తినండి. అప్పుడు కూడా మేము ఉండలేము, కష్టపడే రోజంతా కష్టపడతామంటే రాత్రికి గోధుమ నూకతో ఏదైనా చేసుకొని తినొచ్చట. పెద్దవాళ్ళు గురువులే చెప్పింది ఇది. అలా చేసుకోండి. మరుసటి రోజు పారణ, ఏ రోజైతే మనం ఏకాదశి చేస్తామో మరుసటి రోజు ద్వాదశి రోజు మనం ఒక బ్రాహ్మణునికి భోజనమా లేదంటే భోజనంకి సరిపడా ఏమైనా ఇచ్చి మనం తింటాం కదా, అది ద్వాదశి గడియల్లో పారణ చేస్తేనే, ద్వాదశి గడియల్లో ఉపవాసం చెల్లిస్తేనే ఏకాదశి వ్రత పూర్తి ఫలితం మనకు ఉంటుందట. ఇది పెద్దలు గురువులు చెప్పింది. అయితే ఈ ఏకాదశికి ఖచ్చితంగా మనం కొన్ని ప్రతి ఏకాదశి చేసుకుంటే మంచిదే. ఉత్తర ద్వార దర్శనం అనేది శ్రీరంగంలో కంటిన్యూగా జరుగుతుండేదట. అక్కడ ఉత్తర ద్వార దర్శనం శ్రీరంగనాథుడు ఇచ్చేవారట. కానీ ప్రతిరోజు ప్రతి ఒక్కరూ ఈ మాసంలో ధనుర్మాసంలో శ్రీరంగం వెళ్ళాలంటే కుదరదు కదా. అందుకని చెప్పి ప్రతి ఊర్లో ఎక్కడైనా విష్ణువు, రామ, వెంకటేశ్వర స్వామి, కృష్ణ ఏ దేవాలయంలో అయినా సరే ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలని రాను రాను ప్రతి దేవాలయంలో కూడా ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేశారట. శ్రీరంగనాథుడు ఉత్తర ద్వార దర్శనంలో మెరిసిపోయి వెలిగిపోయి మామూలుగా ఉండరట ఈరోజు ఏకాదశి రోజు. అలా చెప్తారు పెద్దవాళ్ళు. అయితే ఈరోజు కొన్ని కొన్ని మనం పాటించాలన్నమాట, చిన్న చిన్నవే మనకి వీలైనవే. ఏంటిదనంటే ఏకాదశి రోజు మనం మనకు తెలిసినవి ఇప్పుడు చెప్పాను కదా, పాటిస్తాం కదా. సాల పువ్వులు ఆ రోజు చేయాలట. సాల పువ్వులు అంటే ఏంటి? మన ఇంటి ఆవరణలో ఏ పువ్వు దొరికితే ఆ పువ్వు ఇవ్వాలి. స్వామివారికి తులసి దళాలంటే పరమ పవిత్రంగా భావిస్తారు కాబట్టి తులసి దళాలు, మారేడు దళాలు ఉంటే ఒక్క దళమైన సమర్పించుకోండి. ధ్వజస్తంభం దగ్గర దీపం వెలిగిస్తే దాన్ని గరుడ దీపం అని చెప్తారంట. 2, 4, 6 సంఖ్యలో ప్రదక్షిణ చేస్తే చాలా మంచిదని చెప్తారు. అతి శక్తివంతమైన హారతి పచ్చకర్పూరంతో మనం హారతి ఇవ్వాలన్నట్టు ప్రతి శనివారం ఇస్తాము. అయితే కోర్టు బాధలు పోవాలన్నా, అప్పుల బాధలు పోవాలన్నా, ఆస్తులు సంపాదించాలన్నా, గృహం కట్టుకోవాలన్నా ఈ ఏకాదశి మంచి ఫలితం ఉంటుందటండి. ఖచ్చితంగా పాటించండి. అయితే ఎవరైనా చేయలేకపోతే ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అని చెప్పి స్వామివారిని చక్కగా ఆరాధించండి. ఖచ్చితంగా మనం స్వామివారికి దగ్గరగా పనిలో ఉన్నా కూడా ఉండొచ్చు. మనం ఏ పని చేసుకున్నా ఈ నామాన్ని పఠించడం వలన మనకి ఏకాదశి వ్రతం ఫలితం దక్కుతుందని చెప్తాను. మీ అందరికీ నచ్చిందా? నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. Thank you.